ఇది వచ్చేసి
ఇది వచ్చేసి మా వదిన చికెన్ తినదు కాబట్టి
చిన్నన్న కూడా చికెన్ తినొద్దు, అందుకే చిన్నన్నకి వదినకి.
తినొద్దు. ఇది వచ్చేసి మటన్ నాకు వదినకి.
ఆఫ్టర్ లాంగ్ టైం వచ్చినాము.
బంగారు తల్లి మైకులు లేవురా, బంగారు తల్లి మైకులు లేవురా.
వరంగల్ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చినామని చెప్పేసి మా కోసం మా చెల్లె చికెన్ మటన్.
ఏ మాట కా మాట, మమ్మీ చేసిన మటన్ మస్తున్నది.
2 సార్లు బాత్రూమ్ పోయినా నేను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Hello guys, welcome back to our channel Sandeep vlogs. ఈరోజు మళ్ళీ ఇంకొక వీడియోతో వచ్చేసినాము. ఏంటిది అంటే నెక్స్ట్ వీడియో ఏందని అంటే అన్న వదిన అయితే వస్తారు ఇంటికి. సో వాళ్ళ చాలా రోజులు వాళ్ళు ఏం తిన ఉండరు, అంటే
అంటే వస్తురు అంటే ఆ చాలా రోజులు ఇన్ని రోజులు అక్కడ టెన్షన్ టెన్షన్ ఉండే,
అక్కడక్కడ తిరిగి తిరిగి టెన్షన్ టెన్షన్ ఉండే, కరెక్ట్ ఫుడ్ కూడా తినలేదు కదా. కొంచెం ఇవాళ మంచిగా చేద్దామని
వాళ్ళ కోసం అని చెప్పేసి చికెన్ అయితే ప్రిపేర్ చేస్తుంది మమ్మీ.
సాహసం సాహసం
మస్తు చేస్తుంది మా చెల్లె అయితే, సూపర్ చేస్తుంది మమ్మీ.
చిన్న నన్ను ఎక్కువ చేసేస్తుంది.
నెక్స్ట్ అన్నీ వంట వీడియోలు వస్తాయి, కావాలంటే మీరు అన్నీ గుర్తుపెట్టుకోరి.
మీరు అన్నీ మెసేజ్ చేయండి కింద ఏమేమి కావాలి అని, నేను ఖచ్చితంగా చేసేస్తా. మమ్మీ చెఫ్ అయిపోయింది ఇప్పుడు. సో ఎట్లా చేస్తున్నాను ఏంది అని చూపిస్తా. అన్న వదిన వచ్చింది కూడా చూపిస్తాం గాయస్. మెయిన్ వదిన అన్న రివ్యూ తీసుకుందాం ఎట్లుందో ఇవాళ. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. ఎట్లా చేసుకుందామో చూద్దాం. అంటే వాళ్ళు తొందరగా మార్నింగ్ వచ్చేసి నైట్ వాళ్ళు వచ్చి, అంటే నైట్ చేసి జర్నీ చేసి వచ్చిర్రు. సో పొద్దున్న వస్తారు అని అంటే నేను ఇంకేం ఫ్రెష్ కాలేదు, అందుకే ఇట్లనే చేసేస్తున్నా. చిన్నన్న ఎట్లా కెమెరామ్యాన్ కాబట్టి చిన్నన్న దీంట్లోకి రాలేడు. హాయ్ చెప్పు చిన్నన్న.
హాయ్. అయితే గాయస్, ఆమె కూర ప్రిపేర్ అయినాక చూపిస్తాం మీకు. ఇంకా అన్న వదిన వచ్చిన తర్వాత కూడా మీకు వాళ్ళు అంటే వాళ్ళ మాటలు వినిపిస్తాం మీకు. చలో అప్పటి వరకు వెయిట్ చేసి ఉండండి, మేము రెడీ అయ్యి అంతా మీకు చూపిస్తాం.
సో గాయస్ చికెన్ అయితే చేసేసిన నేను,
ఇప్పుడైతే మేము రెడీ అయితే అయిపోయినాం, ఫ్రెష్ అయితే అయిపోయినాం.
ఫ్రెష్ కూడా అయిపోయినాం.
ఇది వచ్చేసి మా చెల్లెకి, మా మమ్మీకి, మా డాడీకి. ఇది వచ్చేసి
అన్నకి, నాకు, నా డాడీ.
అన్నకి, మమ్మీకి, అమ్మకి, డాడీకి.
ఇది వచ్చేసి
ఇది వచ్చేసి మా వదిన చికెన్ తినదు కాబట్టి
చిన్నన్న కూడా చికెన్ తినొద్దు, అందుకే చిన్నన్నకి వదినకి.
తినొద్దు. ఇది వచ్చేసి మటన్, నాకు వదినకి వచ్చేసి మటన్. అదన్నట్టు ముచ్చట. వాళ్ళు అయితే చాలా రోజులు కూడా.
నేనే చేస్తున్నా. సో వాళ్ళ రియాక్షన్ ఏంటంటే, మా పెద్దన్న అయితే నిజంగా చేసినావా మమ్మీ, నిజంగా చేసినావా అని అంటాడు. చూద్దాం, let's see.
చలో అన్నం కూడా అయిపోతుంది.
అన్నం కూడా అవుతుంది.
వాళ్ళు వచ్చిన తర్వాత
వాళ్ళు వచ్చిన తర్వాత చూపిస్తాం గాయస్.
గైస్ మా వదిన అయితే వచ్చేసింది. అన్న పని మీద అయితే బయటికి పోయిండు. అంతా ఫుడ్ అంతా తినేసినాం, అంతా అయిపోయింది. నేను పని మీద బయటికి పోయిండే ఫ్రెండ్స్, అందుకే తీయలేకపోయినా. ఇప్పుడైతే వదిన ఉంది. ఇంకా చాలామంది చుట్టాలు ఉన్నారు మాకైతే ఇప్పుడు ఇవాళ.
చుట్టాలంటే అవేంటి బామ్మర్దులను?
అరే అట్లా తీసుకొస్తున్నా ముందడికి, ఇట్లా తీసుకొస్తున్నా ముందడికి ఇట్లా.
బామ్మర్దులు వచ్చింది.
అట్లా కాదు, చుట్టాలు వేరే బామ్మర్దులు వేరే.
సరే ఓకే గాయస్, మీకు అందరినీ పరిచయం చేపిస్తా. చలో. అయ్యో
టూ మచ్.
చెప్పు వదిన, మమ్మీ చేసిన కర్రీ ఎట్లుంది?
హాయ్ అందరికి,
హాయ్ చెప్తుంది అందరికి. First after long time.
okay.
After long time వచ్చినాము.
బంగారు తల్లి మైకులు లేవురా, బంగారు తల్లి మైకులు లేవురా. గట్టిగా మాట్లాడు.
ఆఫ్టర్ లాంగ్ టైం వచ్చినాము. చెప్పినాం కదా ఇట్లా బట్టలు తీసుకోవడానికి వచ్చినాము అని చెప్పి వచ్చినాము. అయితే మా కోసం అని మమ్మీ కర్రీ చేసింది, మటన్ కర్రీ బాగుంది. కానీ అది మమ్మీ చేయలే, కానీ అది మమ్మీ చేయలే, మమ్మీ చేసిండ్రు. ఏ మమ్మీ చేసింది, మమ్మీ చేసింది. ఎట్లుంది చికెన్?
సూపర్ సూపర్ ఉన్నాయి నిజంగా.
నువ్వు మటన్ తినలే, చికెన్ తిన్నావు కాదురా. నువ్వు మటన్ తినలే, చికెన్ తిన్నావు కాదురా.
నిజంగా రెండు అక్కనే చేసిందా?
రెండు అక్కనే చేసిందా? నీకు తెలుసా అక్క చేసిందని?
నువ్వే చెప్పినావు కదా.
నేనెందుకు చెప్పిండ్రా?
సరే, మంచిగా ఉన్నాయి నిజం.
అక్కనే చెప్పిందని చెప్పు.
అక్క చెప్తే నన్ను చెప్పిందంట.
అదే అక్క అన్నాను నిన్ను.
గట్టిగా మాట్లాడరా. ఇగో వాళ్ళ బాగుంటే అయితే ఇక నన్ను దేకని కూడా దేకడు ఇక.
అమ్మ స్టార్ట్.
ఇప్పుడేమో మెల్లగా మాట్లాడుతుండు.
చెప్పు.
మటన్ కర్రీ, చికెన్ కర్రీ. నేను చికెన్ తింటలేను, మటన్ తిన్నా, బాగుంది కర్రీ. వీడు చికెన్ తిన్నాడు. చెప్పురా.
బాగుంది చికెన్ కూడా.
వీడు కొంచెం పాపం జ్వరం వచ్చి అట్లా పక్కన హాయ్ చెప్పురా, హాయ్ హాయ్ అంతే.
మరి
సో చూసిండ్రు కదా వీడియో అయితే. మా డాడీ ఇప్పుడు రికవర్ అవుతుండు. ఒక వీడియో వచ్చింది దీనికి ముందు వీడియో, సందీప్ వాళ్ళు అత్తమ్మతో మాట్లాడుతుండే డాడీ వీడియో కాల్లో, అది కూడా చూడండి. గుర్తు పట్టేసిండు, పట్టి అక్క బాగున్నారా అని అడుగుతుండు ఫస్ట్. ఆ వీడియో పెట్టిండు చూడండి సందీప్ వ్లాగ్స్లో. ఈరోజు అయితే మా మమ్మీ చేసిన, నిజంగా మా ఏదేమైనా మమ్మీ చేసిన మటన్ కూర అయితే బాగుంది.
నిన్న మటన్ కూర.
నవ్వుతావేంది మమ్మీ బాగుందంటే?
అరే కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడు నాకు అట్లా తీసుకోవడం, రిసీవ్ చేసుకోవడం ఎట్లా రిసీవ్ చేసుకుంటా అంటే నవ్వి రిసీవ్ చేసుకుంటా నేను అట్లా.
తెల్లగైనవేంది మమ్మీ? మమ్మీ తెల్లగైందని ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి.
చాలా రోజుల తర్వాత,
తెల్లగానే ఉంటుంది, తెల్లనే ఉంటుంది కానీ
చాలా రోజుల తర్వాత చూసినావు కదా, అట్లనే తెల్లగా కనిపిస్తా.
నేను తెల్లగా అయినా
చి చి.
చీ అంట.
గాడిద చీ అంటావేంది?
నిన్న కాదురా. అట్లా అటు ఇటు
మా కోటర్ని అంటావా? ఎంత ధైర్యం రా నీకు? ఏ కోటర్ రారా విని పిక్క పట్టి నీకు.
ఓటర్ నేను
అది అది మంచిగా వాడుకున్నది.
కోటర్ ఓరు కోటర్గా
కోటర్ అది
బా. సో అట్లా అన్నమాట. నిజంగా ఏ మాట కామాట మమ్మీ చేసిన మటన్ అయితే బాగుంది, నిజంగా బాగుంది.
ఎన్నిసార్లు చెప్తారు, ఎన్నిసార్లు
బాగుంటే ఎన్నిసార్లు అయినా చెప్తారు కదా ఫ్రెండ్స్.
అన్నిసార్లు చెప్తాను కాబట్టి మంచిగా లేదు అనుకుంటా అక్క.
చూసినావా, ఇట్లా ఉంటే ఇట్లనే మాట్లాడుతుంది వదిన.
అరే నువ్వు నా తమ్మునివా లేకపోతే ఎవరిరా నువ్వు?
సారీ సారీ.
మా తమ్ముడు, నా తమ్ముడు అంటే నువ్వు నాకు అక్క
ఉమ్.
అక్క అంటే కోపం వస్తుంది ఎందుకో ఇట్లా నార్మల్గా ఫ్లోలా.
ఊకే అక్క అక్క అంటది. పెళ్ళికి ముందు కూడా ఎవరినో అక్క అని నన్ను కూడా అక్క అనేది.
ఇప్పుడు
అట్లా అంటారా చెప్పండి?
అంటే అలవాట్ల పొరపాటు ఎవరన్నా అక్క అక్క అని పిలిచినాం అనుకో, మా పిన్ని వాళ్ళని అక్క అక్క అని పిలుస్తా, అట్లనే వాళ్ళని పిలిచినట్టు ఏమని కూడా అక్క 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 అంటారు.
నన్ను ఎందుకు పిలవాలి అట్లా? నేను కూడా అంట చెల్లె అని మరి, ఓకేనా?
నాకు ఓకే, నీకు ఓకే అయితే నేను అక్క అని పిలుస్తా.
అట్టయితుంది పాపం అక్క అంటే.
ఇగో గీ సందీప్ అయితే ఫస్ట్లా సరే అక్క, ఓకే అక్క అని అన్నాడు తెలుసా.
మరి నాకు తెలియదు మరి.
అమ్మా ఇక నాకు ఫుల్ అసలు అబ్బా
ఇక మా అద్దని చెప్పదు, ఇక మా అన్నతో చెప్తే అరే అక్క అనేది కన్నా.
లేదు లేదు, నాకు ఏ విషయం చెప్పలే అసలు.
ఇగోరా
ఫోన్ చేసి ఇచ్చిండు, ఇక విషెస్ చెప్తారంట, ఇంట్రా ఇంట్రా అన్నాడు, తీసుకున్నా.
హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే సందీప్ అనగానే అక్క అన్న.
అయ్యో నువ్వు ముందు పెట్టుకోకుండా మాట్లాడుతుంది.
వాయిస్ వినిపిస్తుంది కదా.
అంతే.
అయితే ఫస్ట్ టైం సందీప్ బర్త్డేకి మాట్లాడినా, first time before marriage happy birthday అని విషెస్ చెప్తే thank you అక్క అన్నాడు. మస్తు కోపం వచ్చింది అక్క నా.
అక్క అంటున్నావు ఏంది నువ్వు నన్ను అంటు.
మరి కాదా, మీరే చెప్పండి.
నేను నా బర్త్డే కూడా చెప్పింది అప్పుడు. చెప్తే నేను నిద్ర లేచి ఇట్లా మాట్లాడుతుంటే ఎట్లనో మాట్లాడుతుంది మమ్మీ నాతోని, ఎందుకో ఏమో.
ఏ అట్లేం లేదు.
గైస్ ఇక మేము వరంగల్ నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చినామని చెప్పేసి మా కోసం మా చెల్లె చికెన్ మటను
ఏ మాట కా మాట, మమ్మీ చేసిన మటన్ మస్తు ఉన్నది.
2 సార్లు బాత్రూమ్ పోయినా నేను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓ
నువ్వు తిన్నది చికెన్, మటన్ కాదు. నా కోసం స్పెషల్గా చేసింది మమ్మీ మటన్.
మరి చికెన్ ఎవరు చేసిరు? చికెన్ తినైతే మొత్తం కడుపంతా ఇట్లా నొప్పి లేసింది. ఎవరు చేసిరు చికెన్? మొత్తం ఈ పక్కంతా గుంజుతుంది, కిడ్నీల గింజలు ఇటు సీంపు వచ్చింది అటు గింజలు ఇటు సీంపు వచ్చింది అటు. మొత్తం చికెన్ ఎవరు చేసిరు? అంత ఘోరంగా ఉన్నది.
మా మామయ్య చేసిండు. మామయ్య
మా డాడీ చేసిండు. ఒకసారి దగ్గర అసలు చికెన్ ఎవరు చేసిరు అంత ఘోరంగా? అంత
బయటికి పోయి
చికెన్ అసలు చికెనే బాగాలేదు అసలు.
లోపలికి పోయినట్టుండు.
చికెన్ అంత చికెన్ తింటేనే అంత ఎట్లా ఉన్నది అంత చికెన్ అంత అసలు చికెన్ బాగానే లేదు. చికెన్ అనేది ఈ పేగు నుంచి ఈ పేగు అంటకపోతుంది, మధ్యలో ముక్కే ఎలాడుతుంది చికెన్. అసలు చికెన్ ఎవరు చేసిరు? చికెన్ కొంచెం కూడా అసలు అందులో జీలకర్ర వాళ్ళు అది అందులో చికెన్లో ఒక బిర్యానీ ఆకు వచ్చింది, చక్కగా గొంతుని ఇరికింది నాకు, గొంతుని ఇరికింది నాకు బిర్యానీ ఆకు. చికెన్లో బిర్యానీ ఆకు ఎవరు వేస్తారు? ఎవరు చేసిరు చికెన్?
డాడీ
డాడీ చేసిండా?
ఇగో ఇగో ఇగో.
మంచిగా చేసిండు డాడీ. నేనే నేనే ఏంటిది? ఏంటిది?
బూజు ఏడున్నది బూజు.
సో గైస్, మళ్ళీ మేము మామయ్య దగ్గరికి వెళ్తున్నాము. సో అందరు ప్రేయర్ చేయండి, బ్లెస్ చేయండి. And thank you so much. Video చూసి సపోర్ట్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటే do subscribe to Sandeep vlogs. మీరు అసలు మర్చిపోవద్దు. See you.